అల్లూరి జిల్లా డుంబ్రి గూడ మండలం గుంటసీమ గ్రామంలో MLA రేగం మత్స్యలింగం ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అరకు ఎంపీ గుమ్మా తనూజారాణి, ఉమ్మడి జిల్లాల చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర, పాడేరు మాజీ MLA కొట్టగుల్లి భాగ్యలక్ష్మి పాల్గొని కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. భారీ ఎత్తున జనసందోహంలో వైసీపీ జెండాలు రెపరెపలాడాయి. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడంతో పేద విద్యార్థులకు వైద్య విద్య అందని ద్రాక్షగా మిగులుతుంది అని, అలాగే పేదవాడికి వైద్యం అందక కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యానికి నోచుకోక ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుంది అని వారు అన్నారు.
ఈరోజు గౌరవ అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎంపీ గారు తనుజారాణి గారు కానివ్వండి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుభద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు డుంబ్రి గూడ మండలం గుంటసీమ గ్రామానికి ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. సో మనం చూసుకుంటే కనుక సో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కేవలం పన్నెండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. సో అలాంటి పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొని రావడం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. సో ఈ రోజు కూటమి ప్రభుత్వము దాన్ని జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి గారికి ఈ క్రెడిట్ వెళ్తుంది. సో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకుంటున్నటువంటి తరుణంలోని ఒక కక్ష కట్టి ఒక కక్షపూరితమైనటువంటి రాజకీయాల్లో భాగంగా ఈ రోజు ప్రైవేట్ పరం చేయడం అనేది నిజంగా చాలా చాలా దుర్మార్గం. సో దీనిలో ఎన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి, దీనివల్ల ఎంత పేద ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడతారనేది మనందరికీ కూడా తెలుసు. సో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా దీన్ని ఒక ఆలోచన చేసి, ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు, private medical college medical colleges private పరం చేస్తా ఉన్నారు, విద్యా వ్యవస్థ ప్రైవేట్ పరం చేసేస్తామంటే ఈ రోజు ప్రభుత్వం నడిపించాల్సినటువంటి వ్యవస్థల్లో ఇది ప్రధానంగా ఆరోగ్యం అనేది చాలా చాలా, వైద్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో అలాంటిది విద్యా వైద్యం కూడా ఈ రోజు ప్రైవేట్ పరం చేయడం అనేది దుర్మార్గం, దుర్మార్గపు చర్య. సో దీనికి వ్యతిరేకంగానే ఈ రోజు గ్రామంలోకి వెళ్ళి మేము ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అండ్ అదే విధంగా ఆరోగ్యశ్రీ మనకి తెలుసు, ఆరోగ్యశ్రీ అనగానే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు గుర్తుకొస్తారు. సో అలాంటిది కూడా దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయల వరకు ఈ రోజు ఆరోగ్యశ్రీకి బకాయిలు ఈ రోజు ప్రభుత్వం ఉంచింది. నెట్వర్క్ ఆసుపత్రులన్నీ కూడా బంద్ చేసేసి ఈ రోజు పేద ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం ఇమీడియట్ గా దీని మీద యాక్షన్ తీసుకొని ఇమీడియట్ గా బిల్స్ అన్ని క్లియర్ చేసి ప్రజల ఆరోగ్యాలతో దయచేసి మీరు ఆడుకోకండి. ప్రజల ఆరోగ్యం గురించి మీరు ఏదైతే చెల్లించాల్సినటువంటి బకాయిలు చెల్లించి ఆరోగ్యశ్రీని యథావిధిగా కంటిన్యూ చేయాలని చెప్పేసి అని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఈరోజు గనక ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పాలన కోసం కూటమి ప్రభుత్వం చే తీసుకుంటున్నటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఇందాకలే మా ఎంపీ గారు చెప్పినట్టుగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విషయం కాదు ఇది. యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇది తీవ్ర తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి స్వతహాగా అందరూ కూడా ఈ యొక్క సంతకాల సేకరణలో భాగంగా అందరూ కూడా పాలు పంచుకుంటున్నారు. ఖచ్చితంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉంటాము, వారు ఏదైతే ఈ సంకల్పం చేస్తున్నారో దానికి మద్దతుగా ఉంటామని ఈ రోజు తరలి వచ్చినటువంటి పరిస్థితి మీ అందరు కూడా చూశారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాన్ని ఈ రోజు ఎండగట్టడానికి ప్రతి ఒక్కరు కూడా యువత, యువకులందరూ కూడా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గుడికి వెళ్ళాలన్న భయమే, బడికి వెళ్ళాలన్న భయమే, బయటికి వెళ్ళాలన్నా కూడా భయమే. ఎందుకంటే మొన్ననే జరిగినటువంటి సంఘటన, శ్రీకాకుళంలో కాశీబుగ్గలో జరిగినటువంటి సంఘటనే దానికి ఒక ఉదాహరణ. అదేవిధంగా మన విశాఖపట్నంలో నరసింహస్వామి ఆ టెంపుల్లో జరిగినటువంటి ఏడుగురు మరణాలే దానికి సాక్షాత్తు నిదర్శనము. అదేవిధంగా ఎంతో ఆ దైవంగా భావించే ప్రతి ఒక్కరు కూడా టీటీడీకి వెళ్ళాలి, ఆ తిరుమల తిరుపతికి వెళ్ళాలి, దర్శించుకోవాలని మరి ఎన్నో కోటి ఆశలతో వెళ్ళినటువంటి భక్తులు కూడా ఈరోజు అక్కడే ఆ చనిపోయినటువంటి పరిస్థితి. సో వీళ్ళందరూ కూడా ఏదో ప్రళయం వచ్చినందుకు చనిపోలేదు, లేదంటే సునామీ వచ్చినందుకు చనిపోలేదు, కేవలం ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ వైఫల్యమే కాబట్టి చనిపోయారని కూడా ఇది కేవ ఇది ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన విధానము ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కాకుండా వారు వేరే ఒక విధానంలోకి వెళ్ళడం, వాళ్ళు స్వతహాగా వాళ్ళు ఏదైతే వ్యక్తిగత ఆలోచనలు చేయడం, వీటన్నిటి కూడా నిదర్శనం అని కూడా ఇది ఖచ్చితంగా ముమ్మాటికి కూడా మొన్న జరిగినటువంటి సంఘటన ఇది ప్రభుత్వం ఒక వైప వైపరీత్యమే, అదేవిధంగా ప్రభుత్వ హత్య అని కూడా మేము ఈరోజు చెప్తా ఉన్నాం.
అరకు నియోజకవర్గం డుంబ్రి గూడ మండలం గుంటసీమ ప్రాంతాన్ని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటటువంటి జరిగింది. అయితే ప్రధానంగా ఈ కోటి సంతకాల సేకరణ అనేటటువంటి దాని ద్వారా ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ప్రైవేటు పరం చేయకూడదనేటటువంటి దృఢ సంకల్పంతో ప్రతి గ్రామ గ్రామాన్న తిరిగి అక్కడ ఉండేటటువంటి అన్ని పార్టీల వ్యక్తులతో, ఇక్కడ పార్టీ అనేటటువంటిది, ప్రాంతం అనేటటువంటిది, అలాగే ఏంటంటే కులం మతం అనేటటువంటి ఎటువంటి ఆలోచన లేకుండా ప్రతి పేదవాడికి ప్రభుత్వ వైద్య కళాశాలలు అందుబాటులో ఉండాలని చెప్పేసి కృతనిశ్చయంతో ఈ సంతకాల సేకరణ అనేటటువంటిది జరుగుతూ ఉంది. ఇది ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో మరి ప్రైవే ఈ ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ఏవైతే ప్రైవేట్ చేయాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం కుతంత్రాలతో ఆలోచన చేస్తుందో దాన్ని ఖచ్చితంగా తిప్పికొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ని ప్రైవేటైజేషన్ చేసే ప్రక్రియని అపోజ్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కోటి సంతకాలు సేకరణ అనే కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు డుంబ్రి గూడ మండలం గుంటసీమ గ్రామానికి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారైన రేగం మత్స్యలింగం గారు, అలానే జడ్పీ చైర్పర్సన్ గారైన సుభద్ర గారు, అలానే మాజీ పాడేరు మాజీ ఎమ్మెల్యే గారైన భాగ్యలక్ష్మి గారు, మేమందరూ విచ్చేయడం జరిగింది. అయితే గుంటసీమ అనే కాదు, మా గిరిజన ప్రాంతం ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు రుణపడి ఉంటాము. ఎందుకంటే మాకు ఎప్పటి నుండో ఒక కలగా ఉన్న మెడికల్ కాలేజ్ ని, ఒక కలగా ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ని మా గిరిజనులందరికీ కూడా తీసుకుని రావడం నిజంగా సంతోషకరంగా ఉన్న సంతోషించే క్రమంలోని ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా ప్రైవేటైజేషన్ చేయడం నిజంగా బాధాకరం. ఇలాంటి చర్యను చేసిన కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి కోటి సంతకాలు కార్యక్రమాన్ని పెట్టి ఇలా సంతకాలను సేకరించడం జరు జరుగుతుంది. అయితే దీన్ని పెద్ద ఎత్తున అంటే ఈ సేకరణ జరిగిన రోజు నుండి ఈ రోజు వరకు కూడా మనం గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, వీళ్ళని అభిమానులే కాదు, మిగతా పార్టీ వాళ్ళు కూడా దీన్ని అపోజ్ చేస్తూ సంతకాలు పెట్టడం నిజంగా ఆ ఈ కూటమి ప్రభుత్వం చేసే అన్యాయాల్ని క్లియర్ కట్ గా ప్రజలందరూ కూడా బయట కనిపించే ప్రయత్నం ఉంది. కాబట్టి ఆ ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈ సంతకాలన్నింటినీ అనుకున్న దానికన్నా ఎక్కువగానే రీచ్ అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియ.